వేదవతి ప్రిస్క్రిప్షన్ చూసి ఈ టాబ్లెట్ ఉదయం వేసుకోవాలి, ఈ టాబ్లెట్ మధ్యాహ్నం వేసుకోవాలి అని అవని చెప్తూ ఉంటుంది. అన్ని మెడిసిన్స్ని జాగ్రత్తగా వేసుకుంటే త్వరగా కుదుట పడతారు. మీ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి మీ పిల్లలు ఆస్తుల గురించి, సంతకాల గురించి ఈ మధ్యలో అడగరనుకుంటున్నాము. అంతేకాకుండా ఇందాకల నేను మీ అబ్బాయి మందలించాం కదా, ఇప్పుడు వాటి గురించి ప్రస్తావన తీసుకురారులేండి. మీరు ఏ విషయం గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండండి. ఇంకా నేను వెళ్ళొస్తాను, జాగ్రత్త అని అవని చెప్తుంది. ఇక అవని వెళ్ళబోతూ ఉంటే వేదవతి అవని చెయ్యి పట్టుకుంటుంది. నన్ను మీరు అని, శ్రీకర్ని మీ అబ్బాయి అని సంబోధించకమ్మా, చాలా బాధగా అనిపిస్తుంది, మనసు చివుక్కుమంటుంది, నన్ను క్షమించు అవని అని వేదవతి అంటుంది. ఎందుకత్తయ్యా అని అవని అడుగుతుంది. నీ తప్పేమీ లేకుండా నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశాను. ఎందుకంటే నీ పట్ల నేను మానవత్వం లేకుండా ప్రవర్తించినందుకు, ఎందుకంటే నీ పట్ల నేను జాలి, దయ, గర్వం మరచి ప్రవర్తించాను. అయినా సరే నువ్వు అవేమీ మనసులో పెట్టుకోకుండా నా ప్రాణాలు కాపాడావు. నిన్ను ఈ ఇంటికి తీసుకురావటం కోసమే నేను సుజాత ఇంటికి వచ్చాను. సుజాత అవేమీ తెలుసుకోకుండా మొహం మీదే డోర్ వేసింది. నా ఇంటి నుంచి వెళ్ళకమ్మా అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. నన్ను ఈ పరిస్థితిలో వదిలేసి వెళ్ళిపోతావా అమ్మా? ఇంట్లోని పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నాయో చూసి కూడా వెళ్ళిపోతావా అమ్మా అని వేదవతి అవని చెయ్యి పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని వేదవతి చేతి నుంచి తన చేతిని తీసుకొని, నేను మీ పరిస్థితిని అర్థం చేసుకున్నాను. ఆ రోజు పరిస్థితులను బట్టి మీరు అలా ప్రవర్తించారు. ఇప్పుడు మీరున్న పరిస్థితి నాకు అర్థమైంది. కానీ మీరు ఈ సమయంలో నన్ను ఉండిపోమ్మని అడిగితే నేను ఉండిపోలేవను. మీరు ఉండిపోమ్మన్నారు కదా అని ఈ పరిస్థితిలో నేను ఉండిపోతే నిహారిక వాళ్ళు ఆస్తుల కోసం ఉండిపోయానని, మీ పరిస్థితిని అడ్డు పెట్టుకొని ఉండిపోయానని నిందలు వేస్తారు. ఇప్పుడు నేను ఇక్కడ ఉండిపోతే మీ పరిస్థితిని చూసి నేను మిమ్మల్ని కాపాడినందుకు మీరు నన్ను ఇక్కడ ఉండిపోమ్మన్నారని అందరూ అనుకుంటారు అని అవని చెప్తుంది. ఎవరు ఎలాంటి వారో నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైపోయిందమ్మా. ఎవరి మాటలను నువ్వు పట్టించుకోవద్దమ్మా, ఉండిపో అని వేదవతి చెప్తుంది. అప్పుడు జరిగిన పరిస్థితులు వేరు, జరిగిన గొడవలు వేరు. అవన్నీ మీరు మర్చిపోయి ఉండొచ్చు, కానీ నేను మర్చిపోలేదు. ఏదో అవసరం తప్పక నేను మీ ఇంటికి వస్తున్నాను, ఏదో అవసరం కోసం వస్తున్నానని అర్థం కాదు అని అవని చెప్తుంది. మేము ఇన్ని రోజులు నిన్ను ఆదరించకపోయినా నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదంటే తిరిగి నీ మెట్టినింటికి రావాలనే కదా అని వేదవతి అంటుంది. మళ్ళీ నీ భర్తను చేరుకోవాలనే కదా అని వేదవతి అంటుంది. ఏ ఆడది మెట్టినింటిని వదులుకోవాలనుకోదు, భర్త నుంచి దూరంగా వెళ్ళాలనుకోదు.
మీరు అడగగానే వచ్చే పరిస్థితిలో నేను లేను. వచ్చినా కూడా మనశ్శాంతిగా ఉండలేవను. నేను ఏదో తప్పు చేసినట్టు బాధపడాల్సి వస్తుంది అని అవని చెప్తుంది. మరొక్కసారి ఆలోచించమ్మా అని వేదవతి అంటుంది. నేను ఏ విషయాన్నైనా వంద రకాలుగా ఆలోచించిన తర్వాతే మాట్లాడతాను. రావాల్సిన టైంలో రావాల్సిన సమయానికి గౌరవంగా వస్తాను. అప్పుడే మీకు మర్యాద, నాకు గౌరవంగా ఉంటుంది అని అవని చెప్పి వేదవతి దగ్గర నుంచి వెళ్తూ ఉంటుంది. అప్పటి వరకు వేదవతి అవని మాట్లాడుకున్న మాటలను శ్రీకర్ దూరం నుంచి వింటూ ఉంటాడు. అవని వెళ్ళబోతూ ఉంటే అవనికి ఎదురుగా శ్రీకర్ ఉంటాడు. శ్రీకర్ని చూస్తూ అవని అలానే ఉండిపోతుంది. అమ్మ అంత దీనంగా అడుగుతుంది. అమ్మ దిగులంతా నీ గురించే, అమ్మ బాధంతా కూడా నీ గురించే, అమ్మ కోరిన విధంగా ఉండిపోవచ్చు కదా అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. నేను అత్తయ్యతో చెప్పిన ప్రతి మాట మీరు వినే ఉంటారు. నేను ఏ విధంగా అయితే ఈ ఇంటి నుంచి గెంటి వేయబడ్డానో అంతే గౌరవంగా ఈ ఇంట్లోకి ఆహ్వానం పలకాలని కోరుకుంటున్నాను. ఈ ఇంట్లో అందరూ డబ్బు గురించి ఆలోచించే వాళ్లే కానీ అత్తయ్య గురించి ఆలోచించే వాళ్ళు లేరు. ఒక నువ్వు తప్ప మామయ్య వచ్చే వరకు అత్తయ్యని జాగ్రత్తగా చూసుకో అని అవని శ్రీకర్కి చెప్తుంది. వెళ్ళొస్తానత్తయ్య, మీ ఫోన్లో మొదటి నంబర్ నాదే ఉంటుంది. ఏ అవసరమైనా ఫోన్ చేయండి, అది అర్ధరాత్రైనా సరే అని అవని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీకర్ వేదవతి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. దాని మనసు చాలా బాధపడింది, అందుకే మనం పిలవగానే పరిగెత్తుకుంటూ రావటానికి ఇష్టపడలేదు అని వేదవతి శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. అవునమ్మా, అవని మనసు చాలా గాయపడింది. ఆ గాయాలను మాన్పించే ప్రయత్నం మనం చేద్దాము, తప్పకుండా అవని తిరిగి వస్తుంది, మన ప్రయత్నాలు మనం చేద్దాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ కూడా వేదవతికి డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ చూసి టాబ్లెట్స్ వేసుకోమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ ప్రిస్క్రిప్షన్ వెనకే నర్సు రాసిన లెటర్ ఉంటుంది. శ్రీకర్ కూడా ఆ లెటర్ను చూడకుండా మళ్ళీ వేదవతికి ఏ టాబ్లెట్స్ వేసుకోవాలో చెప్పి ప్రిస్క్రిప్షన్లో ఆ లెటర్ పెట్టేసి టేబుల్ మీద పెట్టేస్తాడు. ఇక మరోవైపు బంటి కావేరి కూర్చొని చిప్స్ తింటూ ఉంటారు. మాధవ్ కూడా ఇస్తూ ఉంటే మాధవ వద్దని చెప్తాడు. అమ్మా మనం చిప్స్ షాప్ పెట్టుకుందామే అని బంటి చెప్తాడు. ఎందుకురా అని కావేరి అడగటంతో రోజు చిప్స్ తినొచ్చు కదమ్మా అని బంటి చెప్తాడు. ఒక పని చేయరా, హోటల్ పెట్టుకో, తినుకుంటూ అక్కడే కూర్చోవచ్చు, స్కూలుకు కూడా వెళ్లాల్సిన అవసరం లేదు అని మాధవ చెప్తాడు. మీరు ఆగండి, నా కొడుక్కి దిష్టి తగులుతుంది అని కావేరి అంటుంది. ఇక అప్పుడే అక్షయ్ వచ్చి ఆంటీ నాకు కూడా చిప్స్ పెట్టండి అని అడుగుతూ ఉంటుంది. ఆ నీకు తిండి పెట్టడమే దండగా, చిప్స్ పెట్టాలా అని కావేరి అంటుంది. పోనీ అన్నమే పెట్టండి ఆంటీ అని అక్షయ్ అడుగుతుంది. ఇంటి పని చెయ్యి, ఆ తర్వాత అన్నం పెడతాను అని కావేరి చెప్తుంది. ఇంటి పని చేస్తే అన్నం పెడతారా ఆంటీ అని అక్షయ్ అడుగుతుంది. ఆ నిన్నెప్పుడైనా పస్తులుంచానా అని కావేరి అంటుంది. చాలాసార్లు ఉంచావు కదమ్మా అని బంటి అంటుంది. నువ్వు నోర్ముయిరా అని కావేరి అంటుంది. ఒరే బంటు, అలాంటి నిజాలు చెప్పకరా, మీ అమ్మ నీకు కూడా తిండి పెట్టకుండా పస్తులుంచగలదు అని మాధవ చెప్తాడు. వెళ్ళి గిన్నెలు కడగటం, ఇల్లు ఊడవటం, బట్టలు ఉతకటం అన్ని పనులు చెయ్యి, ఆ తర్వాత అన్నం పెడతాను అని కావేరి అక్షయ్తో చెప్తుంది.
ఇక కావేరి చెప్పిన విధంగా అక్షయ పనులు చేయడం కోసం వెళ్తుంది. అమ్మా నాన్న లేరు, ఎందుకు అక్షయ్ను ఇబ్బంది పెడుతున్నావు కావేరి అని మాధవ్ అంటాడు. ఇదిగో నువ్వు ఆ అక్షయ్కు సపోర్ట్ చేసావనుకో నీకు కూడా ఫుడ్ కట్టు అని కావేరి అంటుంది. అమ్మ నాన్న సూపర్ మార్కెట్లో పనిచేస్తాడు కదవే, అక్కడ తింటాడులే అని బంటు అంటాడు. నీకులాగా ఎక్కడ పడితే నేను అక్కడ మేసాననుకో నన్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తారు, అప్పుడు మీకు కూడా ఫుడ్ ఉండదు అని మాధవ చెప్తాడు. పాపం అక్షయ అని మాధవ బాధపడుతూ ఉంటాడు. ఇదిగో మీ అమ్మ నాన్న నిన్ను గోడ మీద పిల్లనేది ఇందుకే, కాసేపు అక్షయ్ వైపు ఉంటావు, కాసేపు మా వైపు ఉంటావు, కాసేపు మీ అమ్మ నాన్నల వైపు ఉంటావు. ఇలాంటి త్రిపుల్ రోడ్ పర్ఫార్మెన్స్లు ఇచ్చావనుకో నేను మా పుట్టింటికి పోతాను అని కావేరి చెప్తుంది. ఇక అక్షయ కావేరి చెప్పిన విధంగా గిన్నెలు కడుగుతూ ఉంటుంది. అక్షయ్ గిన్నెలు కడుగుతూ ఉంటే రుద్ర అక్షయ్కు నీళ్లు తీసుకొచ్చి అందిస్తూ ఉంటాడు. ఇక గిన్నెలు కడగటం పూర్తవగానే అక్షయ బట్టలు ఉతుకుతూ ఉంటుంది. అప్పుడు కూడా రుద్ర అక్షయ్కు నీళ్లు తెచ్చి అందిస్తూ ఉంటుంది. ఇక అక్షయ రుద్ర ఇద్దరు కలిసి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. Thanks Rudra, నాకు సహాయం చేసినందుకు, రా వెళ్దాం అన్నం తిందాం అని అక్షయ్ చెప్తుంది. ఈలోపు కావేరి అన్నమంతా కూడా క్యారేజ్లో పెట్టేస్తుంది. ఒరే బంటు, ఆ అక్షయ పనులన్నీ చేసి అన్నం కావాలని వచ్చిందనుకో అన్నం లేదని చెప్దాము, దాన్ని నైట్కి పస్తులుండేలా చేద్దాము అని కావేరి బంటుతో చెప్తుంది. సరే అమ్మా అని బంటు అంటాడు. ఇక అక్షయ పనులన్నీ పూర్తి చేసుకొని రుద్రాన్ని తీసుకొని కావేరి దగ్గరకు వస్తుంది. ఆంటీ పనులు పూర్తయిపోయినాయి, అన్నం పెట్టండి అని అడుగుతూ ఉంటుంది. ఓ ఇందాక చెప్పడం మర్చిపోయాను అక్షయ, డబ్బులు లేవని చెప్పి వంట చేయలేదు, గిన్నెలన్నీ ఖాళీగా ఉన్నాయి, కావాలంటే చూడు అని కావేరి అంటుంది. ఇక ఆ మాటలకు బంటు లేచి నుంచొని చూడు అక్షయ, ఈ గిన్నె ఖాళీ, ఈ గిన్నె ఖాళీ అని చెప్పి ఖాళీ గిన్నెలను చూపిస్తూ ఉంటాడు. ఇదంతా మాధవ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. రోజు రోజుకి కావేరి మితిమీరిపోతుంది. ఇలాంటి ఆడవాళ్ళను మొదటి నుంచి కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే తరువాత జీవితం నాలాగే తయారవుతుంది అని మాధవ మనసులో అనుకుంటాడు. ఇక వెళ్ళి కాసిన మంచినీళ్ళు తాగి పడుకో, నా కొడుకు కూడా ఏం పెట్టడానికి లేదు అని కావేరి చెప్తుంది. ఇక అక్షయ బాధపడుతూ బయటికి వచ్చి కూర్చుంటుంది. రుద్ర అటు ఇటు చూస్తాడు. కావేరి అన్నాన్ని క్యారేజ్లో దాచిపెడుతుంది కదా, దాన్ని రుద్ర చూస్తాడు. ఇక అక్షయ బాధపడుతూ ఉంటే అక్షయ్ దగ్గరకు క్యారేజ్ ఎత్తుకొని వస్తాడు. ఇక అక్షయ క్యారేజ్ని రుద్ర తీసుకొని రావటం చూసి, ఎందుకు తీసుకొచ్చావు రుద్ర, ఆంటీ అబద్ధం చెప్పిందని నాకు తెలుసు, ఆంటీ చూస్తే కోప్పడుతుంది, అక్కడే పెట్టేసిరా అని అక్షయ్ చెప్తుంది. కానీ రుద్ర ఆ క్యారేజ్ని తీసుకొచ్చి అక్షయ్ ముందు పెడుతుంది. సరే నువ్వు బాధపడతావని తింటాను అని చెప్పి అక్షయ ఇక ఆ క్యారేజ్ ఓపెన్ చేసి భోజనం చేస్తూ ఉంటుంది. రుద్ర కూడా తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే కావేరి వచ్చి, ఒసే అక్షయ, నేను దాచుకున్న భోజనాన్ని తింటావా అని కావేరి అడుగుతూ ఉంటుంది. మీరు వండలేదన్నారు కదా అని అక్షయ్ అంటుంది. నాకే ఎదురు చెప్తావా అని అక్షయను కావేరి కొట్టబోతూ ఉంటే రుద్ర తన కొమ్ములతో కావేరిని పొడి చేస్తుంది. దాంతో కావేరి కింద పడుతుంది. ఒరే పదరా, ఇది మనల్ని పొడిచి చంపేలా ఉంది అని కావేరి బంటు ఇద్దరు కూడా రోడ్డు మీదకి పరిగెత్తుకుంటూ వెళ్తారు. వాళ్ళ వెనుక రుద్ర పరిగెత్తుతూ ఉంటుంది. ఇక ఆ విధంగా అక్షయను కొట్టబోయిన కావేరిని రుద్ర పరిగెత్తిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.